తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను చెప్పే విషయం ఏంటంటే, నిన్న ఏది harish rao గారికి సంబంధించిన ఒక స్టేట్మెంట్ చూసినాం. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒకసారి ఈ యొక్క వీడియోను ఒకసారి వినుర్రి, విన్న తర్వాత మీరే మాట్లాడుర్రి, మీరే చెప్పుర్రి ఒకసారి వినండి.
ఆ పంచాయతీ లేదు మా పార్టీలో. నేను చాలా సార్లు కూడా చెప్పాను, మీరందరూ కూడా చూసింటారు, ఒకసారి కాదు కొన్ని వందల సార్లు చెప్పుంటారు. ఇవాళ kcr గారు మా పార్టీ అధ్యక్షుడు, ఆయన యొక్క ఆదేశాలను తూచా తప్పకుండా పాటించే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్త harish rao అని చెప్పిన. ఇది బహుశా వందల సభల్లో చెప్పిన, టీవీ డిస్కషన్స్లో చెప్పిన, ప్రెస్ మీట్లలో చెప్పిన, చిట్చాట్లో చెప్పిన, అనేక సందర్భాల్లో కూడా చెప్పిన. సో మీరు అన్నట్టు ktr గారికి నాయకత్వం అప్పచెప్తే స్వాగతిస్తాను, డెఫినెట్గా I cooperate. ఒక కార్యకర్తగా harish rao పార్టీ నిర్ణయాన్ని, kcr నిర్ణయాన్ని ఎప్పుడైనా శిరసా వహిస్తాడు తప్ప గీత దాటే వ్యక్తి కాదు. ఇది నా 25 ఏళ్ల రాజకీయ ప్రస్థానం చూపిస్తుంది. 25 ఏళ్ల నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. పార్టీ జెండా పుట్టుక నుంచి ఈ రోజు వరకు kcr గారి అడుగుజాడల్లో వారి సూచనలకు అనుగుణంగా పనిచేసేటువంటి ఒక కార్యకర్తగా harish rao పనిచేసిండు, రేపు కూడా చేస్తాడు. Thank you.
Right, ఇక్కడ harish rao ఏమని చెప్పిండు చాలా క్లారిటీగా చెప్పిండండి. harish రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆదేశాల మేరకు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్కు సంబంధించి పగ్గాలు అప్పజెప్తే kcr సారథ్యంలో ఎలా పనిచేశానో అదేవిధంగా ktr సారథ్యంలో కూడా అలాగే పనిచేస్తాను. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తగా నేను పనిచేయడానికి, క్రియాశీలకమైన కార్యకర్తగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎట్టి పరిస్థితులలో కూడా కేటీఆర్కు పగ్గాలు అప్పగించినా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. దీంట్లో ఎలాంటి నిస్సందేహం కూడా లేదు. అనేక సందర్భాలలో కూడా చెప్పాను, నేను మళ్ళీ చెప్తున్నాను. అయినప్పటికీ లేనిపోని రాద్ధాంతం చేస్తూ రకరకాలుగా ఏంది ఇబ్బందుల పాలు ఏంది అంటే సోషల్ డ్యామేజ్ చేస్తున్నారు తప్ప దీంట్లో పెద్దగా ఏది లేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే కేటీఆర్కి గారికి నాయకత్వం అప్పచెప్తే నేను ఖచ్చితంగా కూడా స్వాగతిస్తా, పార్టీ నిర్ణయాలను ఎల్లవేళ శిరస వహించడం ఒక్కటే నాకు తెలుసు, గీత దాటే వ్యక్తిని కాదు అంటూ చాలా స్పష్టంగా కూడా harish rao చెప్తున్నాడు. అయినప్పటికీ కూడా కావాలని పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి, ఒకసారి మళ్ళీ ఒక్కసారి కూడా వినండి ఏం చెప్తున్నాడో.
శిక్షణ కలిగిన కార్యకర్త harish rao అని చెప్పిన. ఇది బహుశా వందల సభల్లో చెప్పిన, టీవీ డిస్కషన్స్ లో చెప్పిన, ప్రెస్ మీట్లలో చెప్పిన, చిట్చాట్లో చెప్పిన, అనేక సందర్భాల్లో కూడా చెప్పిన. సో మీరు అన్నట్టు ktr గారికి నాయకత్వం అప్పచెప్తే స్వాగతిస్తాను, డెఫినెట్గా I cooperate.
ఒక కార్యకర్తగా harish rao పార్టీ నిర్ణయాన్ని, kcr నిర్ణయాన్ని ఎప్పుడైనా శిరసా వహిస్తాడు తప్ప గీత దాటే వ్యక్తి కాదు. ఇది నా 25 ఏళ్ల రాజకీయ ప్రస్థానం చూపిస్తుంది. 25 ఏళ్ల నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. పార్టీ జెండా పుట్టుక నుంచి ఈ రోజు వరకు kcr గారి అడుగుజాడల్లో వారి సూచనలకు అనుగుణంగా పనిచేసేటువంటి ఒక కార్యకర్తగా harish rao పనిచేసిండు, రేపు కూడా చేస్తాడు.
రైట్, ఇక్కడ విషయం ఏంది అనేది మీరు ఒక్కసారి చిన్న క్లారిటీ ఇక్కడ అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలామందికి ఉన్న అపోహలను కూడా harish rao చాలా క్లారిటీగా ఇచ్చాడు. ఏంది, చాలామందికి ఏమున్నది, కేసీఆర్కు సంబంధించిన వారసుడు, రాజకీయ వారసుడు విషయంలో చాలా పంచాయతీ నడుస్తున్నది. ఎట్లా అంటే ఓ పక్కన ktr ఉన్నాడు, ఓ పక్కన కవితకు సంబంధించి ఉన్నారు, కవితకు సంబంధించి ఇంకో పక్కన ఉద్యమం నుంచి ఉన్న harish rao ఉన్నాడు అనేది ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. అయితే దీంట్లో భాగంగా harish rao మీద సోషల్ మీడియాలో చాలా రకాలుగా పూర్తి స్థాయిలో కూడా ప్రచారం జరిగింది. వాటన్నింటికి సంబంధించి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసిండు harish rao. ఇక్కడ విషయం ఏంటంటే, kcr తన రాజకీయ భవిష్యత్తును కేటీఆర్కి అప్పచెప్పినా పూర్తి స్థాయిలో స్వాగతిస్తా, కవిత విషయంలో పూర్తి స్థాయిలో కూడా అంటే పూర్తిగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్గా ktr కొనసాగుతున్నాడు కాబట్టి తనకు అప్పచెప్తే పూర్తి స్థాయిలో కూడా ఏంది తనకు పూర్తిగా కూడా కోఆపరేట్ చేస్తే దానికి ఏంది ktr ఆదేశాలతో పనిచేయడానికైనా సిద్ధం. ఇక్కడ మొత్తం బీఆర్ఎస్ పార్టీలో మీరు అల్టిమేట్గా చూడండి భయ్, ఒకటే kcr నినాదం, kcr ఎవరికి ఆదేశాలు ఇస్తే వారి ఆధ్వర్యంలో పనిచేయడానికి సిద్ధం ఉన్నది. ఇక్కడ ఎందుకు అంటే మీరు చాలా సందర్భాలలో చూడండి, ఇక్కడ harish రావుకు సంబంధించి ఉద్యమ సమయంలో ఉన్న వ్యక్తే, కవితకు సంబంధించి ఉద్యమ సమయంలో నుంచి ఉన్న వ్యక్తులే, దాంతోపాటు కేటీఆర్కు సంబంధించి ఉద్యమ సమయంలో ఉన్న వ్యక్తులే, తెలంగాణ ఉద్యమంలో 2001 నుండి కూడా వీళ్ళందరూ కలిసి నడిచిన వ్యక్తులే, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న వ్యక్తులే, దాంట్లో పాటు 10 సంవత్సరాల తర్వాత పూర్తి స్థాయిలో అధికారాన్ని కోల్పోయిన తర్వాత అధికారంలో ఉన్నప్పుడు కూడా next CM Kavitha, next CM KTR, next CM Harish Rao అంటూ రకరకాల వితండమైన వాదన ఉన్నది. దానికి సంబంధించి ఎవరి టీంకు సంబంధించి వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఏంది ప్రచారం చేసుకునే ప్రయత్నం చేసిళ్ళు, నేనే సీఎం నేనే సీఎం అనేది పుంకాను పుంకాలుగా రాయించుకునే ప్రయత్నం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. అవన్నీ పక్కన పెడితే పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు జరిగే పరిస్థితి ఏంది, ఇక్కడ harish రావుకు సంబంధించి పార్టీ మారబోతున్నాడు, లేకపోతే harish రావుకు సంబంధించి ఏంది సీఎం సీటు కావాలంటున్నాడు, ఇట్లా రకరకాల డిస్కషన్. దీన్ని అంతే ఏమీ లేదు బై, కేటీఆర్కు కుర్చప్ప చెప్తే kcr సారథ్యంలో మేము పనిచేయడానికే సిద్ధం, నేను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కరడుగట్టిన కార్యకర్తను, క్రమశిక్షణ కలిగిన కార్యకర్తను, kcr ఆదేశాలే ఫైనల్ అంటూ కూడా ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా ktr ఆదేశాల మేరకు పనిచేయడానికి అందరూ సిద్ధంగా ఉన్న పరిస్థితి కనబడింది. సో మరి ఇంకా బీఆర్ఎస్ పార్టీ నుండి ఇంకా ఎలాంటి విమర్శలు వస్తాయని మీరు అనుకుంటారు, కానీ అల్టిమేట్గా kcr ఏ నినాదం అయితే ఉంటుందో అది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన harish rao అయినా పాటించాల్సిందే, కవిత అయినా పాటించాల్సిందే, ktr అయినా పాటిస్తారు అని లోపల డిస్కషన్ అయితే నడుస్తుంది.